శాంతి భద్రతల పరిరక్షణకు విధి నిర్వహణలో ప్రాణాలర్పించిన పోలీస్ అమరవీరుల త్యాగాలు వెలకట్టలేనివని బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్ అన్నారు పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా బెల్లంపల్లి రూరల్ సిఐ హనూక్ ఆధ్వర్యంలో విధి నిర్వహణలో అసూవులు బాసిన పోలీస్ అమరవీరులకు ఘనంగా నివాళులర్పించారు ఈ సందర్భంగా అమరవీరుల దినోత్సవం పురస్కరించుకొని పట్టణంలోని శ్రీకృష్ణ వేరియన్ టాలెంట్ స్కూల్ విద్యార్థులతో కలిసి కౌతుల ర్యాలీ నిర్వహించారు ఈ ర్యాలీ సింగరేణి ఏరియా ఆసుపత్రి నుంచి మున్సిపల్ కార్యాలయం చౌరస్తా వరకు కొనసాగింది ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాలలో భాగంగా ప్రతి మండలంలోని పాఠశాలలో విద్యార్థులకు రచన పోటీలు నిర్వహించాలని తెలిపారు ఈ సందర్భంగా రక్తదాన శిబిరాన్ని కూడా ఏర్పాటు చేశారు ఈరోజు అక్టోబరు ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి వరకు జరుపుకుంటున్నాం అందులో భాగంగా పోలీస్ అమరవీరుల యొక్క పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఈరోజు ఇక్కడ బెల్లంపల్లి పట్టణంలో కృష్ణవేణి గాలెన్స్ స్కూల్ విద్యార్థులు మరియు ప్రజలతో శాంతి వ్యాలీని పోలీసు అమరవ్యులకు సంబంధించినటువంటి దాని సమయం వ్యాస దాని సందర్భంగా వ్యాసరచన పోటీలు తర్వాత ఓపెన్ హౌస్ పోలీస్ స్టేషన్లో చట్టాలు తర్వాత పోలీసుల యొక్క విధుల గురించి విద్యార్థులకు స్కూల్ కాలేజీ విద్యార్థులకు తెలియజేయడం జరిగింది దాని తదుపరి కార్యక్రమం ఈరోజు ఈ ర్యాలీ చేస్తున్నాను దీంట్లో భాగంగా రేపు మన వెన్నతల్లి పట్టణంలో పద్మశాలి భవన్లో పోలీస్ అమరవీరుల సంస్మరణలో భాగంగా వారి ఆత్మకు శాంతి చేకూరాలని తర్వాత వారి సంస్మరణ వారి జ్ఞాపకార్థము ఈ రక్తదాన శిబిరాన్ని మెగా రక్తదాన శిబిరాన్ని కండక్ట్ చేస్తున్నాము పెద్ద ఎత్తున రక్తము ఇచ్చేవాళ్ళు రక్తదాతలు బెల్లంపల్లి పట్టణంలో బజార్ ఉన్న పద్మశాలి భవన్కి వచ్చి ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను ఈ ర్యాలీకి వచ్చినటువంటి ప్రియమైన విద్యార్థులు మరియు టీచర్స్ అందరూ